మీకు దగ్గర కావాలంటే మీరు చెప్పినట్టు నడుచుకోవాలి. అలా మీ మీద ప్రేమ పెరగాలి. మీరు చెప్పిన శ్రద్ధగా చేయాలంటే దానికి ఎలా ఉంటారు?
ప్రేమ ఉంటే ఆటోమేటిక్గా చేస్తావయ్యా. దానికి ఏం రూల్స్ పర్లేదు, నియమాలు పర్లేదు, దానికి ఏం పెద్ద విశేషాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఏం లేదు. ప్రేమ ఉంటే చేస్తా. ఇటువంటి సత్సంగాలు కూడా అవసరం లేదు. అది కానీ ఉంటే
అది ఇంప్రూవ్.
అదే అవుతుంది. చేస్తూ ఉంటే అవుతుంది. చేస్తూ ఉంటే ఆ పని అలా చేస్తూ ఉంటే మనకి ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుస్తూ ఉంటాయి. తెలిసే కొద్దీ ఇంకా ఇంకా విజృంభిస్తుంటాం. అది లేదనుకో ఇంకా రూల్స్ ప్రకారంగా చేసినట్టు అవుతుంది. మీరు చెప్పారు కానీ మేము చేయలేకపోయాను అనాల్సి వస్తుంటుంది. చేయలేకపోవటం ఎందుకు జరుగుతుందని అంటే ప్రేమంత బలంగా లేకపోవటం అని. ఆ చేసేటప్పుడు దేని గురించి చేస్తున్నావో దాని మీద ఎక్కువ ప్రేమ ఉండటం, ఈ రెండే కారణం. మీ మీద నాకు అపారమైన ప్రేమ ఉంది, మీ మీద కంటే నాకు ఇంక దేని మీద ప్రేమ లేదు, అయినా చేయలేకపోతున్నా అంటే మాత్రం అది అబద్ధం.
ప్రేమ ఎంత ఎక్కువ ఉంటే అంత గ్రేస్, బ్లెస్సింగ్స్ ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం.
ఏం లేదు, ప్రేమ తక్కువ ఉన్నా దానికి దీనికి ఏం సంబంధం లేదు. ప్రేమ ఎక్కువ ఉంటే నువ్వు అనుభవిస్తావు ఎక్కువ. అది గ్రేస్ క్వాలిటీ లేని తేడా రాదు. ఉన్నా లేకపోయినా నీ మీద ఉండే గ్రేస్ అట్లాగే ఉంటుంది. కానీ నువ్వు ఉపయోగపెట్టుకో, ప్రేమ ఉంటే ఉపయోగపెట్టుకుంటావు, ఎక్స్పీరియన్స్ చేస్తాడు.
మీరు చేయలేకపోతున్నాం అన్నప్పుడు చేయాలంటే ప్రేమ ఉన్నట్టుగా అన్నారు కదండి. అది ఉండాలంటే చేయాలంటే
దానికి ఏం లేదు,
ఇంకా మార్గం లేదండి.
దానికి ఏదైనా కలగాలంతే. కొంతమంది కలిగి వేరే వేరే ద్వారా పోతూ ఉందనుకున్నప్పుడు సత్సంగాలు లాంటివి, ఎక్కువ కాంటాక్ట్లో ఉండటం లాంటి వాళ్ళు దోహదం చేస్తాయి అంతే. ప్రేమను పుట్టించవు, అవి ఒక కంచెలాగా ఉపయోగపడతాయి అంతే. అవన్నీ కూడాను మనకు ఉండేటువంటి ప్రేమకి వ్యక్తీకరణ రూపాలు అంతే. అవి దేన్ని పుట్టించవు, ఏమీ చేయవు.